అందరికీ నమస్కారం. Welcome back to our channel telugammayi. మేము Bangalore వచ్చాక మొదటిగా వచ్చిన గుడి ఇది. మీకు చెప్పలేదు కదా, మేము వచ్చి 1 మంత్ అవుతుంది Bangalore షిఫ్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చాక నాకు ఏ గుళ్ళు కనిపించలేదు పెద్దగా, చిన్న చిన్నవి అన్నీ కనిపించాయి. కానీ మేము ఉదయం చూసినప్పుడు చాలా రష్గా ఉంది గుడిలో. సరేలే వచ్చేటప్పుడు వెళ్దామని చెప్పేసి వెళ్ళిపోయాము. ఈ గుడి వచ్చేసి సోంపుర నుండి ettamguda వెళ్ళే దారి మధ్యలో ఉంది. ఈ గుడి పేరైతే తెలియదు కానీ నేను sivalayam అనే చెప్తాను, ఎందుకంటే శివుని విగ్రహం ఉంది ఎదురుగా, కొంచెం పెద్దగా ఉంది, కనిపిస్తుంది కదా అది. బోర్డు పైన అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple అన్నట్టుగా అనిపించింది. కన్నడ కొంచెం తెలుగులాగా అనిపిస్తుంది కానీ కొన్ని కొన్ని పదాలు మాత్రం అర్థం కావట్లేదు. చెప్పా కదా మేము రిటర్న్లో వచ్చేటప్పుడు వచ్చాము గుళ్ళోకని. ఇప్పుడైతే చాలా తక్కువ మందే ఉన్నారు. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. ఈరోజు కార్తీక మాసం రెండో సోమవారం కదా, అందుకే ఉదయం చాలామంది ఉన్నారు, చాలా రష్గా ఉంది. కార్తీక మాసంలో మనం చేసుకునే పూజలకి ఇక్కడ వాళ్ళు చేసే పూజలకి కొంచెం డిఫరెంట్ ఉంది. అయితే నేను దగ్గరగా అయితే ఎవరిని తీయలేదు పూజల్ని కూడా. చుట్టూతా తిరుగుతూ 1 అవరు స్టే చేసాం, దాదాపుగా 1 అవర్ ఉన్నాము అక్కడ. అయితే మాకు తెలుగు వాళ్ళు ఎవరు కనిపించలేదు చెప్పాలంటే. ఇక్కడ వీళ్ళంతా అరటి బెరడుతో చేసిన ప్లేట్లు ఉంటాయి కదా, బఫే ప్లేట్లు, అవి తీసుకొచ్చుకుని దాంట్లో బియ్యం పోసి ఒక కుంది లాంటిది పెట్టేసి దాంట్లో 365 ఒత్తులు వేసి అలంకరించి వెలిగించేస్తున్నారు. ఒక బెల్లం ముక్క ఒకటి పెడుతున్నారు. అయితే ప్రసాదం చేసుకుని తీసుకెళ్తాం కదా, వీళ్ళు అట్లా కాదు, బియ్యం బెల్లం పెట్టేస్తున్నారు అక్కడ. ఈ గుడి చుట్టూతా కూడా కొంచెం ఎక్కువ ప్లేసే ఉంది. ఇక్కడ కొన్ని విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, మనకి విగ్రహం తూర్పు ముఖంగా ఉండి మనం దండం పెట్టుకునేటప్పుడు పడమర వైపుకు తిరిగి ఉంటాం కదా, ఇట్లా కాకుండా ఇక్కడ దక్షిణం వైపు తిరిగి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నాకు కొంచెం అది అర్థం కాలేదు. నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తూర్పు ఎటు ఉంటుంది అట్లా అడిగేదాన్ని, ఇక్కడ కూడా అంతే అడిగాను అనమాట. నవ్వుతున్నారు. గుళ్ళోకి వెళ్ళిపోదాం. గుళ్ళో చూసినట్లయితే మనకి మెయిన్ వచ్చేసి sivalingam ఉంది, పక్కన అమ్మవారు. నేను అందుకని sivalayam అంటున్నాను, కానీ పేరు మాత్రం వేరే ఉంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని. ఎగ్జాక్ట్గా తెలుగు వాళ్ళు ఉన్నట్టే కనుక అడిగేవాళ్ళము, ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కొద్దిగా. నాకైతే ఇక్కడ ఎవరు కనిపించకపోవటాన ఊరికే అట్లా వీడియో తీసుకుని దర్శనం చేసుకుని వచ్చేసాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.